Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుడకొక్కు కూర. నార్మల్గా మనం మష్రూమ్ బయట కొనుక్కుంటాం కదా మార్కెట్లో, ఆ మష్రూమ్ కర్రీ కాదు ఇదైతే. పొలాల గట్లలో దొరుకుతుంది కదా, వర్షం పడినప్పుడు గట్ట పేలుతుంది ఆ కర్రీ అనమాట. అయితే మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, వర్షాకాలంలో కదా మనకి ఈ పుడకొక్కు దొరుకుతుంది, ఇప్పుడు కాదు కదా దొరకదు కదా అని ఒక డౌట్ అయితే ఉంటుంది. కాకపోతే దసరా ముందు కూడా వర్షం పడేటప్పుడు ఇలా పొలాల గట్లంట పేలుతుందండి. నైట్ అయితే వర్షం పడింది. సో మా నాన్నకైతే మార్నింగ్ పొలం మామూలుగా వెళ్ళినప్పుడు అప్పుడైతే ఈ పుడకొక్కు అయితే దొరికిందనమాట. మాకైతే ఫైనల్ దసరా పుడకొక్కు అయితే దొరికేసింది. మా అమ్మ అయితే ఇక్కడ క్లీన్ చేస్తుంది. క్లీన్ చేయడం చూపిస్తాను చూడండి. అంటే ఫస్ట్ మట్టి ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని పురుగులు అవి ఏమైనా ఉన్నాయేమోనని ఇలా చీరుకున్నప్పుడు అనమాట చూస్తారు. పురుగులు గట్రా ఏమైనా ఉంటే అప్పుడు తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకుంటారనమాట. ఈ పెద్దవి అప్పచెప్తే నా కూతురు ఎక్కడ నీట్గా చేసేస్తుందని అనేసి మా అమ్మ నీట్గా చేసినవే అప్పచెప్పింది. అవి ఇంకొంచెం గుండగా చేస్తుంది అనమాట నా కూతురు. నెక్స్ట్ నేనైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. మనము ముందుగా ఫిక్స్ అయ్యామనుకోండి, ఉల్లిపాయలని నీటిలో వేసేసుకొని కట్ చేసేసుకుంటాం కళ్ళు మండకుండా ఉండాలనని. కానీ అప్పటికప్పుడు కట్ చేయాలంటే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. అంటే ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు ఆ ఘాటు స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ మనం పీల్చకుండా ఉంటే సరిపోతుంది, మనకి కళ్ళు అంటే నీళ్ళు రావు. అలా అని ఊపిరి బిగబెట్టకండి, కొంచెం దూరంగా ఉన్నట్టు కట్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది. ఆ ఘాటు స్మెల్ పీల్చకుండా ఉంటే మనకి కళ్ళు అంటే నీళ్ళు అనేవి రావన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ గుండుగా అయితే ఉల్లిపాయలు కట్ చేసేసాను. అలాగే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఒక టమాటా మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకోండి. ఇంకా మా అమ్మ అయితే రెడీగా పుడకొక్క అయితే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అన్నీ రెడీగా పెట్టుకున్నాం కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోండి. 3 టేబుల్ స్పూన్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని, కరివేపాకు వేసినప్పుడు చిట్పట్ అన్నదని కొంచెం దూరంగానే వెళ్ళిపోయా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకుందాం. గుండగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఒకసారి నీట్గా కలిపేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు చాలా ఫాస్ట్గా వేగిపోవాలి, మెత్తబడిపోవాలి అని అనుకుంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటే కొంచెం త్వరగా వేగిపోతాయండి. సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను దంచుకున్నాను, అందుకే కొంచెం కచ్చాపచ్చగా ఉంది. దంచుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ కొంచెం బాగుంటుందని చెప్పి దంచుకుని అయితే వేసుకున్నాను. కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు వేయించేసుకుందాం ఉల్లిపాయ ముక్కల్ని. ఇక్కడ మొత్తం వేగిపోయాయి అన్నప్పుడు టమాటాలను కట్ చేసుకున్నాం కానీ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని టమాటా పూర్తిగా మగ్గేంత వరకు వేయించేసుకోవాలి. మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం అడుగు ముందుగానే అంటేస్తుంది కాబట్టి టమాటా ముక్కలు వేసిన తర్వాత కలుపుతూ ఉండండి. ఆ తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుడకొక్కు ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. పుడకొక్కు ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ మూత పెడితే మనకు వాటర్ ఉట్టిపోతుంది. ఇక్కడ ఇందులో ఎక్కువగానే వాటర్ ఉట్టుతుందండి, సాల్టే అవసరం లేదు, కల్లుప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు అలాగే పసుపు కొద్దిగా వేసేసుకొని మూత పెట్టేశాను. మనం ముందు తాలింపులో కొంచెం పసుపు ఉప్పు వాడాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఒకసారి నీట్గా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు వాటర్ అనేది బాగా ఉట్టుతుంది. తర్వాత మూత పెట్టుకొని దగ్గరగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంతకీ మీలో ఎంతమందికి దసరా పుడకొక్కు దొరికింది కామెంట్ చేయండి. నేను ఇంతకు ముందు కూడా షార్ట్ చేశాను, అప్పుడు కూడా మా ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే దసరా పుడకొక్కు దొరికిందో అని ఒక వీడియో అయితే పెట్టాను. ఇక మీకు చూసారు కదా, వాటర్ అయితే బాగా ఒట్టిపోయింది. ఇప్పుడు మనం మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. దసరా ముందు పుడకొక్కు దొరకడం అందరికీ దొరకదు, కొంచెం లక్ అనే చెప్పుకోవాలి. ముందుటిసారి కూడా మా నాన్నకి దొరికింది, కానీ ఈసారి దసరాకు ముందు కూడా మళ్ళీ దొరికిందనమాట. ఇప్పుడు మసాలాలు అవన్నీ నేను యూజ్ చేయలేదు కదా, ఇంకా వేయలేదు. కొంచెం దగ్గర అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ బాగా దగ్గర అయిపోయింది. మీరు వాటర్ కొద్దిగా ఉన్నప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసేసుకోండి. అలాగే 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల మసాలా, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకోండి. నీట్గా కలిపేసుకొని దగ్గర అయ్యేంత వరకు వేయించుకుంటే మనకి పుడకొక్కు కూర అయితే రెడీ అయిపోతుంది. మీరే స్టైల్లో చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. నేను కూడా ఈసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీతో షేర్ చేసేసుకుంటాను. పూర్తిగా దగ్గర అయ్యేంత వరకు వేయించుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నా కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బాక్స్లో తీసేసుకుందాం. అయితే మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye guys. Please support చేయండి.